తూర్పుగోదావరి జిల్లా పోలీసు నుంచి మా యొక్క రిక్వెస్ట్లు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ నిబంధనలు అమల్లో ఉన్నాయి. ఆ కోడ్ నిబంధనలు పాటిస్తూ ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి మా రిక్వెస్ట్. ఈ నెల 27న పోలింగ్ ఉంది, 3వ తారీఖు కౌంటింగు, అలాగే 8వ తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఈ యొక్క ఎలక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క కోడ్ నిబంధనలన్నీ కూడా అమల్లో ఉంటాయి. దీంట్లో భాగంగానే 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది. అలాగే మరొక విషయం, కాకినాడ జిల్లా తునికి సంబంధించి వైస్ చైర్మన్ ఎలక్షన్కి సంబంధించిన ఇష్యూస్లో కొంతమంది అక్కడికి వెళ్ళాలని, అక్కడికి వెళ్ళి ఏదైనా జరిగితే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుద్ది కాబట్టి అటువంటివి జరగకుండా ఉండాలని, పోలీసులకు సహకరించాలని చెప్పి మేము అందరికీ విన్నవించుకుంటున్నాం. అలాగే నిన్న సాయంత్రం కూడా వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మన జిల్లా వేరు, ఆ జిల్లా వేరు. ఏ జిల్లా అయినా సరే ఇప్పుడు ఎలక్షన్ పరిధిలో ఉంది కాబట్టి, ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి ఎలక్షన్ కోడ్ని పాటించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ తదుపరి ఇప్పటి వరకు కూడా బయట వేరువేరుగా రూమర్స్ వస్తున్నాయి. దానిలో భాగంగా కొంతమందిని గృహ నిర్బంధం చేశామని లేదా ఇంకా ఇతరత్రా చేశారని చెప్పి రూమర్స్ వ్యాపింప జరుగుతున్నాయి. దయచేసి అటువంటివి నమ్మొద్దు. రూమర్లు ఎటువంటివి కూడా రూమర్లు నమ్మొద్దు. అసలు ఎవరిని గృహ నిర్బంధం చేయలేదు, ఏ ఒక్కరిని కూడా గృహ నిర్బంధం చేయలేదు. ఒకటి. రెండు, మేము అందరినీ హౌస్ అరెస్టులని, గృహ నిర్బంధాలని చెప్పి ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు కూడా దయచేసి చేయవద్దు. అట్లా తప్పుడు ప్రచారాలు చేసి లేదా ఇంకా ఏదైనా జరిగి అది శాంతి భద్రతలకు విఘాతం కలిగితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. దయచేసి అటువంటి వాటిలో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు, అటువంటి ప్రచారం చేయొద్దు. చట్ట ప్రకారంగా మాకు అందరికీ కూడా పోలీసుకు సహకరించాలని చెప్పి కూడా మేము మనవి చేసుకున్నాం.